నమస్తే ఫ్రెండ్స్, Ashwitha's Recipesకి స్వాగతం. ఈరోజు మన రెసిపీలో కాకరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా టేస్టీగా, చేదు లేకుండా చాలా ఇష్టంగా తినేస్తారు ఎవరైనా. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా మనము కాకరకాయల్ని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకొని బాగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. కడాయి హీట్ అయ్యాక one and half tablespoon oil వేసుకొని మనము కట్ చేసి రెడీ పెట్టుకున్నటువంటి కాకరకాయ పీసెస్ని వేసుకొని ఇలా పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై కానివ్వాలి. దీంట్లోంచి కొంచెం వాటర్ కూడా వస్తుంది కాబట్టి చూసి మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసి తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఫ్రై అయి ఉంటుంది. ఇప్పుడు మనము దీంట్లోకి సన్నగా తరిగి రెడీగా పెట్టుకున్నటువంటి ఒక ఆనియన్ మరియు ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. ఇవి మనము స్టార్టింగ్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ మాడిపోతాయి కాబట్టి నేను ఇప్పుడు వేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇలా మనము ఆనియన్స్ని తర్వాత వేసుకోవడం వల్ల అవి మాడిపోకుండా చేదు లేకుండా చాలా టేస్టీగా కుదురుతుంది. తర్వాత మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా అన్నీ ఉడికి ఉంటాయి. ఇప్పుడు మనము దీనిని ఒక్కసారి మొత్తం కలిపి దీంట్లోకి మనము రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇంతవరకు మనము సాల్ట్ యాడ్ చేయలేదు కాబట్టి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం పసుపు, ఫ్రెష్గా దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఈ ప్రాసెస్లో చేయడం వల్ల కాకరకాయ కర్రీ అనేది చేదు లేకుండా మాడిపోకుండా చాలా రుచిగా కుదురుతుంది. మొత్తం కూడా ఒకసారి ఇలా బాగా కలిపాక మూత పెట్టేసేయాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడికి అన్నీ కూడా బాగా ఫ్రై అయి ఉంటుంది. తర్వాత దీంట్లోకి ఒక టొమాటో యాడ్ చేసుకుందాం. టొమాటో వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి తర్వాత రెండు నిమిషాల తర్వాత టొమాటోస్ కూడా బాగా ఉడికి ఉంటాయి. దీనిని కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనము దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం పొడి యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేయాలి.
ఈ విధంగా మనము ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి మూత తీసి చూస్తే ఈ విధంగా మొత్తం ఫ్రై అయి ఉంటుంది. ఇప్పుడు మనము ఒకసారి కలిపి దీంట్లోకి మనము కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది మాడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి కలిపి మనము ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడికి నీట్గా ఉంటుంది. ఇంతే అండి, చాలా రుచికరమైన కాకరకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోగలరు. మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ కర్రీని అన్నం, రోటీ, చపాతీ దేంట్లోకైనా తినేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతే అండి. Thank you for watching. మరిన్ని రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.